నమస్కారం, BRK భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Shri Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవరా.
గురుగారు, చాలామంది యక్షిణీలు 36 రకాల సాధనలు అని చెప్తూ ఉంటారు. అసలు యక్షిణీలు అంటే ఏంటి?
అమ్మ, అసలు యక్షిణీలు ఎక్కడ ఉండేటువంటి వారు అంటే కుబేరుడి దగ్గరనే ఉండేటువంటి వాడు. కుబేరుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ యక్షిణీలు ఉంటాయి. గాంధర్వలోకము యక్షిణీలు నివసించేది. యక్షగాంధర్వులు, నలిలీలు, నక్కలు అక్కడే ఉండేటువంటి వారు. అయితే ఇతఃపూర్వంలో ఏంటి అని అంటే కుబేరుడు ఒక యక్షిణికి శాపం ఇవ్వడం వల్ల భూమి మీద పడ్డది. అలా మొత్తము 64 యక్షిణీలు భూమి మీద శాపగ్రస్తులతో ఉన్నారు. అసలు మొత్తం పూర్వంగా ఏంటి అని అంటే యక్షిణీలు 276 రకాలు. ఇంకో విషయం చెప్పాలంటే యక్షిణి సాధన చేసేటువంటి వారు 36 అని చెప్తున్నారు, కానీ 36 లేనే లేవు యక్షిణీలు. నీవు ఒక లక్ష్మీదేవిని యక్షిణి రూపంలో కూడా ఆరాధించవచ్చు, గణపతిని యక్ష రూపంలో కూడా ఆరాధించవచ్చు. యక్షిణీలు యుద్ధానికి వచ్చింది ఎప్పుడో తెలుసా మీకు? మహాభారతంలో ధర్మరాజు వాళ్ళను ఓడించడానికి యక్షిణీలను పిలిచారు.
అంటే యక్షిణీలు అనేది అంటే మనిషి రూపమేనా?
కానీ
ఎలా ఉంటుంది?
మనిషి రూపాలేమా, కాకపోతే తత్వవిధి రూపాలు వేరుగా ఉంటాయి యక్షిణీలవి.
ఓకే.
అయితే అక్కడ ఉన్నదెవరు? ధర్మరాజు వైపుగా నిల్చున్నటువంటి వాడు శ్రీ మహా కృష్ణుల వారు. కృష్ణుల వారి ముందు యక్షిణీలు అంతగా ఏముండవు. కానీ యక్షిణీ సాధన అంటావా, యక్షిణీ సాధన చేసేటువంటి వాడు అమ్మవారి ప్రత్యక్షమయ్యాక ఒక 4 రకాలుగా కోరుకోమంటది. ఏమనంటాదో తెలుసా? నేను నీకు భార్యగా ఉండాలా, నేను నీకు ప్రేయసిరాలుగా ఉండాలా, నేను నీకు ఒక అక్కగా ఉండాలా, లేకపోతే చెల్లగా ఉండాలా, నాలుగవది నేను నీకు ఒక తల్లిలాగా ఉండాలా అని అడుగుతుంది. అక్క, చెల్లె, తల్లి, ప్రేయసి వరకు ఓకే. ఈ భార్య అని ఎంచుకున్నారే అనుకోండి, ఈమె తప్ప నువ్వు ఇంకో పెళ్లి చేసుకోకూడదు, ఈమె తప్ప ఇంకో పెళ్లి చేసుకోకూడదు, పరస్త్రీని ముట్టుకోకూడదు. మిగిలిన ఈ ప్రేయసి దగ్గర నుంచి ఎలా ఉన్నా వేరే స్త్రీని ముట్టుకున్నా కూడా అమ్మవారు కోపానికి అయితే రాదు. విన్నారా? అయితే ఇక్కడ యక్షిణీ సాధన వల్ల మీరు కేరళ ప్రాంతం గురించి ఎప్పుడైనా విన్నారా? కేరళ ఐడియా ఉంది కదా,
టూర్‌కి కూడా వెళ్ళొచ్చాను గురువుగారు.
టూర్కి కూడా వెళ్ళొచ్చావా?
అవును.
తంత్ర విద్యలో యక్షిణీ విద్య ఎక్కువగా ఆచరించిన వాళ్ళు కేరళ సాంప్రదాయకులు.
ఓకే.
అందులో ఇప్పటికీ అమ్మ ఒక కుటుంబం ఉంది. 36 సంవత్సరాలు వచ్చిన తర్వాత అందులో ఒక మగవాడు మరణిస్తాడు. నంబూద్రీలు పాపం. నా దగ్గరికి వాళ్ళ సంబంధికులే ఒకసారి నా దగ్గరికి వచ్చారు. గురుగారు ఇది పరిస్థితి, మాకు యక్షిణీ శాపం ఉంది, మీరేమన్నా చేయగలుగుతారా అన్నారు. యక్షిణీ శాపం ఏంటిది నాయన అని చెప్పేసి అని అడిగితే, అంటే ఆ నా దగ్గరకు వచ్చిన పిల్లవాడి తండ్రి నాకు ఒకప్పుడు మిత్రుడు. ఆ పిల్లవాడి వయసు నా దగ్గరకు వచ్చినప్పుడు 18 ఏళ్ళు. అంటే నాన్న ఏంటిది నాన్న విషయం ఏంటిదో చెప్పు అని అంటే అప్పుడు ఏం చెప్పాడు అని అంటే, మా పూర్వీకులు యక్షిణీ సాధన చేసేటువంటి వాడు. యక్షిణీ సాధనలో ఒక చిన్న లోపం వచ్చిందని యక్షిణీదేవి మా యొక్క వంశానికి శాపం పెట్టి వెళ్ళింది. మాకు 36 ఏళ్ళు వచ్చిన తర్వాత మా వంశంలో ఒక మగవాడు, పెద్ద మగవాళ్ళలో పెద్దవాడెవడో వాడు మరణించక తప్పట్లేదు, ఇప్పటికీ జరుగుతూనే ఉంది మాకు, దానికి ఏమైనా నివారణ దొరుకుతుందా అని చెప్పేసి నా దగ్గరకు వచ్చాడు. దానికోసం ఒక శోధనలో ఉన్నాం ఇప్పటికీ కూడా. ఇది జరిగి 6 సంవత్సరాలు అవుతుంది. యక్షిణి చేసేటప్పుడు అసలు ఆ యక్షిణీలను మనం ఏ రకంగా తీయాలి? మాలాంటి ఎంతోమంది పండితులు, నంబోద్రిలు, వేద పండితులు వీళ్ళందరూ ఉండంగా కూడా ఆ శాపంలో ఎంతోమంది గురవుతూ ఉన్నాము. కొంతమంది లేనిపోని అన్ని చెప్పుకుంటా జనాలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఆ తప్పుత్రోవ వల్ల నిజమైన సాధకులు ఎవరో తెలవకపోతుంది, అసలైన వాళ్ళు ఎవరో గ్రహించలేకపోతున్నారు. యక్షిణీలు అనేటువంటిది ఆఖరికి పోచమ్మ ఎల్లమ్మ ఉన్నారు కదా, పోచమ్మ ఎల్లమ్మ మైసమ్మ ఐడియా ఉన్నారా నీకు?
అవును.
ఎవరు? గ్రామ దేవతలు.
అవును.
అవునా? ఆ గ్రామ దేవతలను కూడా మనం యక్షిణీల కింద మార్చుకోవచ్చు. అంత సాధన కేవలం యక్షిణీలో మాత్రమే ఉంటుంది.
అసలు ఎలా సాధన చేస్తారు గురువుగారు యక్షిణీలు?
యక్షిణీలకంటూ ఒక మంత్రం ఉండదమ్మా. ఆ మంత్రాన్ని జపంగా గురుముఖంగా తీసుకుంటారు ఎవరైనా. గురుముఖత లేనిది నువ్వు ఏ మంత్రాలు తీసుకున్నా ఏ జపాలు చేసుకున్నా వ్యర్థమే. నీ సొంతంగా నువ్వు చదువుకున్నా నీకు శక్తి రాదు. విన్నావా? మన సొంతంగా మనం ఏం చేసినా గురుముఖత లేనిది మనకేది రాదు. ఆ గురుముఖత తీసుకొని నిశ్శబ్దమైన ప్రాంతాల్లో కూర్చోవాలి. అంటే నీ చెవున ఎటువంటి శబ్దము అనేటువంటిది పడకూడదు. నీ చెవున శబ్దం వస్తే నువ్వేం ఫీల్ అవుతావు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మా, నువ్వు నేను ఇద్దరం కలిసి మాట్లాడుకుంటున్నాము.
బాగుంటే
ఏమన్నా శబ్దం వచ్చేటప్పుడు నీ కాన్సన్ట్రేషన్ ఎటుపోతుంది?
అటు సైడ్ శబ్దం వైపే వెళ్తుంది.
శబ్దం వైపు వెళ్తుంది.
అవును.
సాధన చేసేటప్పుడు కూడా శబ్దము అనేటువంటిది నీ చెవికి దరి రాకుండా ఉండాలి.
అర్థమైందా? ఎందుకంటే ఇక్కడ కాన్సన్ట్రేషన్ మిస్ అవుతారు. కానీ మొదటి 3 నెలలు మాత్రం జప సాధన చేసేవాడు నరక యాత్ర పడతారు, నరక యాత్ర పడుతూ ఉంటారు. ఎందుకనంటే లేనిపోని అన్నీ కలలో వస్తూ ఉంటాయి. అంతెందుకమ్మా, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దాన్ని తర్వాత నెక్స్ట్ ఎప్పుడైనా నీకు జరిగిన అనుభవం నాకు చెప్పు. ఒక 20 నిమిషాల సేపు కూర్చొని నీ కాన్సన్ట్రేషన్ ఎటు మళ్ళించకుండా ఓం నమః శివాయ అని ఒక 20 నిమిషాలు చేయగలుగుతావా?
ఓకే, చేయగలుగుతాను గురుగారు.
ఇది చేసి నెక్స్ట్ ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు ఆ రోజు చెప్పు నాకు నీ అనుభవం ఎలా ఉందో.
ఓకే, తప్పకుండా.
ఖచ్చితంగా. ఎందుకంటే అప్పటి వరకు దీన్ని ఇలానే కొలాప్స్ ఆపేస్తా, ఆ రోజు మళ్ళీ ఇదే ప్రశ్న తీసుకుందాం.
ఓకే. ఓకే గురుగారు.
ఎందుకు అనంటే ఒక రీజన్ అయితే చెప్తా. స్టార్ట్ చేసిన తర్వాత ఒక మూడే మూడు నిమిషాలు నువ్వు కళ్ళు అయితే తెరుస్తావు. కళ్ళు మూసుకొని ఏ శబ్దము లేకుండా నమశివాయ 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 నమ అని నీ మనసులోనే, బయటికి కూడా ఉచ్చరించొద్దు, నీ మనసులోనే జపం చేసుకుంటా అలానే ఉండు. నీ కాన్సన్ట్రేషన్ ఏంటి అనేది నీకే అర్థమవుతుంది మొదలు. తర్వాత తర్వాత ఆహా ఇదా సాధన అనేది నీకు అప్పుడు అర్థమవుతుంది.
ఓకే.
ఇలా చేస్తే సాధన తత్వ విధులు మనకు తెలుస్తాయి.